ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపు మేరకు ఈ నెల 30వ తారీఖున హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 29 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి భారతదేశంలో ఉన్న 40 కోట్ల కార్మిక వర్గానికి ఉరితాళ్ళను బిగిస్తుంది. అంతేకాకుండా స్వేచ్ఛ, సత్వర న్యాయం పేరు మీద 3 నేర చట్టాలను అమలు చేస్తామని జూలై 1 నుంచి అమలు చేస్తున్నారు. ఈ చట్టాలు అమలైతే దేశంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం గొంతెత్తే వాళ్ళను అరెస్టు చేయటము, నిర్బంధించడము జరుగుతుంది. అంతేకాకుండా తెలంగాణలో 7 లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. చాలీ చాలని వేతనతో బాధపడుతున్నారు. ఇప్పటికీ కూడా కనీస వేతనాల జీవో లేదు కాబట్టి ఈ కనీస వేతనాల జీవోను విడుదల చేయాలని, అట్లాగే బీడీ కార్మికులందరికీ 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, అట్లాగే బీడీ పరిశ్రమలో అతిపెద్ద దోపిడీ తునికాకు నాసి రకమైనది సరఫరా చేసి మంచి బీడీలు తేవాలని చెప్పేసి శ్రమ దోపిడీ చేస్తున్నారు. ఈ తునికాకు పైన సమగ్రమైన చట్టాన్ని చేయాలని, అట్లాగే బీడీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని పరిష్కరించాలని, దానితో పాటు రేవంత్ రెడ్డి నేను అధికారంలోకి వస్తే కార్మికులందరికీ 4,000 రూపాయల జీవన భృతి ఇస్తానని చెప్పేసి మర్చిపోయిండు. మా యూనియన్ తరఫున జూలై నెల 8వ తేదీ నుంచి తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయాల ధర్నాలు చేసి కార్మికుల వ్యక్తిగత దరఖాస్తుతో పాటు మా యూనియన్ తరఫున డిమాండ్ నోటీస్ ఇచ్చినాం. ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. రేవంత్ రెడ్డి ఇస్తున్నటువంటి 4,000 రూపాయల జీవన భృతి అందరికీ అమలు చేయాలని చెప్పేసి పై డిమాండ్ల మీద ఈ నెల 30 తారీఖు నాడు హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. బీడీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.